బేసిన్ జీడిపప్పుతో నేను కమ్మని లడ్డు చేస్తున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. నెయ్యి వేస్తున్నాను. ఒక కప్పు శనగపిండిని వేస్తున్నాను. ఈ శనగపిండిని నెయ్యిలో బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని దీన్ని మంచి కలర్ వచ్చే వరకు, మంచి వాసన వచ్చే వరకు ఈ శనగపిండిని వేయించుకోవాలి. చక్కగా దీన్ని ఉండలు లేకుండా బాగా వేయించుకోవాలి. ఇది సిమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలా. పది నిమిషాలు పడుతుందండి. ఎందుకంటే కలర్ మారాలా, వాసన కూడా మారాలా. మంచి కమ్మని వాసన వస్తుంది. కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు నేను మళ్ళీ కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా మనము బేసన్తో లడ్డు తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు శనగపిండికి ఇది వచ్చేసి నెయ్యి కాలు కప్పు పడుతుందండి. మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ దీన్ని వేయించుకోవాలి. ఈ నెయ్యి శనగపిండి వేగేటప్పుడు కమ్మటి వాసన వస్తుంది. చాలా చాలా బాగుంటుంది స్వీటు. ఈ విధంగా నేను కలర్ మారే వరకు వేయించుకున్నానండి. ఈ పిండి మాడకూడదు. ఇది చక్కగా వేగింది చూడండి, కలర్ మారిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం. దీన్ని బాగా చల్లారనిద్దాం. ఈ పిండిని నేను ప్లేట్లో తీసుకుంటున్నాను. మెయిన్ ప్రాసెసింగ్ అంతా ఇదేను. చక్కగా మనం వేయించుకోవాలి. దీన్ని చల్లారనిద్దాం. ఇది చల్లారే లోపల మనము చక్కెరని మెత్తగా పౌడర్ చేసుకుందాము. ఒక కప్పు శనగపిండికి అరకప్పు చక్కెర పడుతుంది. అదేవిధంగా జీడిపప్పులు, చక్కెర జీడిపప్పులు కలిపి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇదంతా చల్లారిందండి. ఇప్పుడు ఇందులో నేను చక్కెరని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఒక కప్పుకి అరకప్పు పడుతుంది చక్కెర. దాన్ని మిక్సీ పట్టుకు ఇది వేస్తున్నాను.
అదేవిధంగా నేను జీడిపప్పులు తీసుకున్నాను, వాటిని లైట్గా వేయించుకున్నాను. ఇవి వచ్చేసి ఒక ఇరవై ఉంటాయి జీడిపప్పులు. ఇది కూడా వేస్తున్నాను, జీడిపప్పుల పొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకుందాం. ఆ చక్కెర, జీడిపప్పు పౌడర్ ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇదంతా బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటూ దీన్నంతా నెయ్యిని కూడా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది చాలా సింపుల్ టేస్ట్గా ఉంటుంది. మొత్తం కలుపుకొని ఉండలు చేసుకుందాం. దీన్నంతా నేను బాగా కలుపుకున్నానండి. దీన్ని ఉండలు చేసుకుందాం. మనకు కావాల్సిన సైజు మనం చేసుకుందాం. ఈ విధంగా నేను ఉండలు చేసుకుంటున్నానండి. అదేవిధంగా ఈ ఇదంతా చేసుకుందాం. ఈ విధంగా నేను లడ్లన్నీ ఇలా చుట్టుకున్నానండి. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.